హాయ్, హలో, నమస్తే. తమ్నేల్ చూడగానే అందరికి తెలిసిపోయి ఉంటుంది కదా ఎక్కడికి వెళ్తున్నాం అనేది. అయితే ఎక్కడికి వెళ్తున్నాం, ఎలా వెళ్ళాం అనే దానికంటే ముందు అసలు basara అంటే ఎలా ఏర్పడింది, ఏంటి అనేది అంత సోది లేకుండా చిన్నగా చెప్పాలనుకుంటున్నాను. అంటే మీలో కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, చెప్పాలనుకుంటున్నాను నేనైతే. వ్యాస మహర్షి సేద తీరడానికి సంచరిస్తూ ఉండగా basara తీరాన చేరుకున్నాడట. ఆ సమయంలో అవ్యక్త రూపేణ పడి ఉన్న, అంటే రూపం లేదు అమ్మవారికి, రూపం లేకుండా ఉన్నప్పుడు అమ్మవారు తనని నన్ను ప్రతిష్టాపించమని ఆజ్ఞాపించిందట. రో అప్పుడు వ్యాస మహర్షి అక్కడే గుహలో నివసిస్తూ రోజు godavari నదిలో స్నానం ఆచరించి మూడు పిడికెల ఇసుకను తీసుకొచ్చి మూడు రాసులుగా పోసాడట ఆ గుహ దగ్గర. అయితే అక్కడ కొంతకాలానికి saraswati, మహాలక్ష్మి, మహాకాళి అంటే మూడు రాసులు కదా, మూడు రాసుల నుంచి ఒక్కొక్క రూపం ఏర్పడిందట. అప్పుడు ఆ ఇసుక రాసుల నుండి విగ్రహాలని వేరు చేసి ప్రతిష్ఠాపించిండు మా వ్యాస మహర్షి. అందుకే వ్యాస మహర్షి చేతుల మీదుగా ప్రతిష్టాపన జరిగింది కాబట్టి దాన్ని వ్యాసపురి అని పిలిచేవారట. అది వ్యాసపురి నుంచి వాసరగా, వాసర నుండి బాసరగా మన ఈ విలేజ్కి పేరైతే వచ్చింది. అందరికీ basara basara అనే తెలుసు, కానీ అది ఎలా ఏంటి అనేది అయితే ఎవరికి తెలియదు. అందుకే ఇది నేను చెప్పాలనుకున్నాను అంతే. ఇది godavari నది, మనము రైల్వే బ్రిడ్జ్ పైనుంచి వ్యూ అండి. ఇప్పుడు వర్షాకాలం కదా, స్టార్టింగ్ తర్వాత ఇంకా ఫ్లోటింగ్ అయినప్పుడు చాలా బాగుంటుంది వ్యూ కూడా, డేంజరస్ కూడా ఒక మట్టుకైతే. మొన్ననే రీసెంట్గా ఇన్సిడెంట్ జరిగింది, మీకు కూడా తెలుసు కావచ్చు. అయితే basara స్టేషన్ మొత్తం కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది, చాలా బాగా వర్క్స్ అయితే నడుస్తున్నాయి. నాకు మంచిగా అనిపించింది డెవలప్మెంట్ అయితే. అయితే నేను ఊహించింది జరిగింది ఏంటంటే, స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంత పబ్లిక్ ఉండరులే, చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఈజీగా వెళ్ళి దర్శనం చేసి వచ్చేద్దాం, స్కూల్కి పంపించేస్తున్నాం కదా పిల్లల్ని, ఒకసారి అయితే తీసుకెళ్ళి మొక్కిచ్చి వద్దాంలే అని అనుకున్నాము. కానీ స్టేషన్ చూడగానే దడ పుట్టేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న పబ్లిక్ని చూడగానే వామ్మో ఇంత పబ్లిక్ ఉన్నారేంట్రా బాబు, అసలు మనకు దర్శనం అనేది అవుద్దా, ఇంత చిన్న పిల్లలను పట్టుకొని హ్యాండిల్ చేయగలుగుతామా అని అనుకున్నాము. రైల్వే స్టేషన్ బయటకు అయితే వచ్చేసామనండి. ఇక్కడ ఆటో స్టాండ్ అయితే ఉంటుంది బయట, మనం అడగకపోయినా సరే వాళ్ళే బలవంతంగా కూడా ఎక్కించేసుకుంటారు మనల్ని. ఇక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని అయితే గంగకైతే బయలుదేరాం మేము ఇక్కడ నుంచి. మా బాబు హాయ్ చెప్తున్నాడు. అయితే ఇది మనకి godavari స్నానఘట్టం అండి. ఇక్కడ మనము స్నానాలు ఆచరించడానికి, మనము తలనీలాలు ఇవ్వడానికి, అండ్ కొంతమంది గంగ తెప్ప అని విడుస్తూ ఉంటారు, అది మనకి గంగాహారతి ఇవ్వడానికి అన్నీ ఇక్కడ నుంచే జరుగుతూ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా, వా వ్యాస మహర్షి స్నానం ఆచరించి మూడు పిడికెల ఇసుకను తీసుకెళ్ళాడని చెప్పేసి, అది ఇక్కడ నుంచే ఈ godavari నది నుంచే తీసుకెళ్ళాడు అన్నట్టు. అయితే అక్కడ చూడండి, మనకి గంగా గంగా కదా మన godavari నది అంటే గంగా గంగమ్మ తల్లి కదా, ఆమె విగ్రహం అన్నట్టు. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు నాకు. దగ్గరికి వెళ్ళాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చాను, కానీ అమ్మవారికి పెయింటింగ్ మొత్తం షేడ్ అయిపోయి ఉండే, అంతగా మంచిగా అనిపించేది కాదు చూడ్డానికి. ఇప్పుడు నేను వచ్చి చూడగానే ఇట్లా జూమ్ చేసి వీడియో తీస్తుంటేనే ఆ మేఘాల నుంచి అమ్మవారు ఆకాశంలో నుంచి కనిపిస్తున్నట్టుగా అనిపించింది నాకు. నాకైతే చూస్తూ ఉండ వీడియోలు తీస్తూ ఉంటేనే గూస్ బంప్స్ వచ్చేసాయి. మీకు కూడా అలాగే అనిపిస్తే చెప్పండి, కామెంట్ అయితే చేయండి. మా వాడు ఇక సతాయిస్తున్నాడు అక్కడ ఐటమ్స్ చూడగానే, నాకు పలక కావాలి, బ్లూ కలర్ పెన్ కావాలి, పెన్సిల్ కావాలి అన్నట్టు. ఎవరి కిడ్స్ అయినా అంతే అనుకోండి. అయితే తర్వాత స్నానం అది అయిన తర్వాత కొనిస్తానులే అన్నా కూడా వినట్లేదు. అయితే అక్కడ నుంచి స్నానానికి వెళ్దామన్నా కూడా అక్కడ పబ్లిక్ అయితే చాలా ఉన్నారు అన్నట్టు. సో మీరు ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం ఇప్పుడే రాకండి, కొంచెం ఇంకో fifteen days or one month తర్వాత అలా వస్తేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే చాలా ఎక్కువ రష్ ఉంది. అయితే గంగకి మనకి మెయిన్గా ఇష్టమైంది ఏంటంటే మనం ఏం సమర్పించుకోలేము గంగ తల్లికి అయితే, గంగమ్మ తల్లికి ఆమెకి కావాల్సింది మనం వీలైతే ఒక దీపం, ఇంక పసుపు కుంకుమ వేస్తే ఆ గంగమ్మ తల్లికి మనకి అంటే లొంగిపోవడం అని అంటే మన కోరికను మన్నించేస్తుంది. సో నేను గంగమ్మ తల్లికి పసుపు కుంకుమ అయితే అర్పించి ముందుగా అంటే స్నానం అయితే చేయాలి కదా, అవన్నీ చేయాలంటే లోపలికి అయితే గంగా నదిలోకి వెళ్ళాలంటే కాళ్ళు అయితే స్లిప్ అవుతున్నాయి, మొత్తం పాకురు పట్టేసింది కదా, స్టెప్స్ ఉన్నాయి కింద. నేను మెల్లిగా భయపడుకుంటూనే వెళ్తున్నాను, ఎందుకంటే వారం కిందనే ఐదుగురు వచ్చి నీళ్ళ మన గంగ అక్కడే జలసమాధి అయిపోయారు అన్నట్టు. అది చెప్పాలని లేదు కానీ చెప్తున్నాను, ఎందుకంటే భయం వేసింది లోపలికి దిగాలంటే. సో ఫస్ట్ వాటర్లో మనం ఇక గంగా నదిలో అయితే నమస్కరించి అయితే స్నానం అయితే చేసేసాను నేను. స్నానం అయిన తర్వాతే ఇక అది గంగమ్మ తల్లికి పసుపు కుంకుమ అలా అర్పించి గంగా దీపం అయితే పెట్టాను. చూపిస్తాను మీకు ఆ వీడియో వీడియో కూడా క్లిప్ అయితే ఉంది, చూపిస్తాను. అయితే చాలామంది ఆ godavari నదిని మనం ఎంతో అంటే భక్తితో మేము చేయాల్సిన పనిని ఇక్కడ మొత్తం స్విమ్మింగ్ పూల్ లాగా స్విమ్మింగ్ చేయడం, లోపలే మొత్తము షాంపూ వాడడం, సో సోప్స్ వాడడం అలా అయితే చేయొద్దండి. అది తెలిసి తెలియక కూడా అలా చేయొద్దు, అది చాలా పెద్ద తప్పు. మనం ఎంతో పవిత్రంగా భావించే మన నదులని మనం కాలుష్యం చేయడం అయితే చాలా పెద్ద తప్పు, అలా చేయకండి.
ఇంకా అక్కడ పసుపు కుంకుమ అయితే అర్పించేసి ఇప్పుడు దీపం పెడదామని చూస్తుంటే అసలు గాలికైతే చాలా ఇబ్బంది అయిపోయింది. దీపాన్ని అయితే వెలిగించేసానండి. ఇంటి ఆడవాళ్ళు పెట్టొచ్చు, కానీ ఇంటి యజమాని పెడితే ఇంటి వాళ్ళందరూ పెట్టినట్టే అని నేను ఆ గరిక గరికపాటి ప్రవచనాలు, నండూరి శ్రీనివాస్ అలాంటి వారి వీడియోస్లో విన్నాను అన్నమాట. సో అందుకే నేనే వెలిగిస్తానులే, మళ్ళీ ఎందుకు నేనే పెడితే మరి అందరు పెట్టినట్టే కదా అని నేనే అయితే వెలిగించాను దీపం. ఆ గంగమ్మ తల్లికి అయితే మొక్కి మంచిగా మీరు బాగుండాలి, మీరు నేను ఉండాలి, అందులో ఫ్యామిలీ బాగుండాలి అని చెప్పేసి ఎవరైనా ఫస్ట్ ఫ్యా ప్రియారిటీ ఫ్యామిలీకే కదా. సో మొక్కుకొని అయితే గంగమ్మ తల్లికి మనము హారతి అయితే ఇచ్చేసానండి నేను. I mean sorry, దీపాన్ని దీపం అయితే వెలిగించేసాను. వాడు బుడ్డోడు మా బా మా బాబండి. ఆ పట్టుకొని దిగుతూ ఉంటే కూడా చాలా భయం వేసింది, ఎందుకంటే హ్యాండ్ సపోర్ట్ కూడా లేదు, ఏం లేదు కదా, లోపల ఎక్కడ పడిపోతానో అనే భయం వేస్తుంది. కొంతమంది అయితే స్విమ్మింగ్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చి ఎక్కడ తగులుతారో, ఆ దీపం వాళ్ళకి ఎక్కడ తగులుతుందో అనేది ఒక భయము. మీరు ఎప్పుడైనా బాసరకు వచ్చారా? వచ్చే ఇలా దీపం అలా ఎప్పుడైనా పెట్టారా? లేకపోతే ఊరికే స్నానం వేసి వెళ్ళిపోయారో నాకు తెలీదు. కామెంట్ అయితే చేయండి, దగ్గర వాళ్ళు అయితే తెలీదు. తల్లికైతే నమస్కారం అయితే చేసుకొని దీపం పెట్టగానే, ఎందుకంటే అది ఫ్లోట్ అవ్వదు కదా, మనం ఎంత అనుకున్నా ఫ్లోట్ అయితే అవ్వదు, ముందుకు వెళ్తుందేమో అని చాలాసేపు అలాగే నేను పట్టుకొని ఉన్నా, కానీ చేయి తీసేయగానే అది గంగమ్మ తల్లికే కదా మనం అర్పించేది, తల్లి స్వాహా చేసేసుకుంది. మా వాడికైతే తలనీలాలు ఇస్తానని చెప్పేసి మొక్కుకున్నాను అన్నట్టు మన saraswati దేవికి. సో ముందుగా స్నానం చేయించాలి కాబట్టి అని తడిపిస్తున్నాను. ముక్కులోకి నీళ్ళు వెళ్ళిపోయి డాడీ అని చెప్తున్నాడు. బ చాలా భయంగా ఉంది అక్కడ పిల్లల్ని స్నానం చేయించాలంటే కూడా. కొంచెము ఏదన్నా గవర్నమెంట్ దాన్ని ఏదైనా చేయాలి, బట్ అక్కడైతే ఏం లేదు. ఫ్లోట్ అవుతూనే ఉన్నాయి కదా వాటర్. ఇప్పుడు కొన్ని రోజులు అవుతే ప్రవాహం కూడా పెద్దగా అవుతుంది. భయమేసి అందుకే నిల్చోబెట్టి చేతులతోనైతే వేశాను. మా బంగారు తల్లి, మా చిట్టి తల్లి దేవికి మొక్కు అని అంటే నవ్వుతుంది. దానికి వాటర్లో మునగడం బాగా ఇష్టం, అందుకే ఏడవట్లేదు, మంచిగా హాయిగా ఎంజాయ్ చేస్తుంది స్నానం చేపిస్తుంటే. బ్యాక్గ్రౌండ్లో లేడీస్ ఉన్నారు అలా ఇలా అని ఏమైతే అనుకోకండి, అది పుణ్యక్షేత్రం. అది అందరూ నదిలో స్నానం ఆచరించడం అనేది మన భారతీయుల సంస్కృతి. నేనేం పర్సనల్గా లేడీస్ అలా స్నానాలు చేస్తుంటే ఏం వీడియోలు తీయలేదు.
అండ్ ఇంకొకటి, ఇక్కడికైతే వచ్చేసాము తలనీలాలు చేయించేద్దామని చెప్పేసి మా బాబుకైతే. మా ఆవిడకి కటింగ్ చేయించుకోవడం అన్నా ఇలా హెయిర్ స్టైల్స్ అదంటే బాగా ఇష్టం. సో అసలు ఏడవలేదు. ఆ తీసే వాళ్ళు కూడా షాక్ అయిపోయారన్నమాట. అందరూ ఏడుస్తారు, మీ బాబు ఏంటి ఎలా పెడితే అలా తీపించుకుంటున్నాడు అది ఇదని. అయితే గుండు చేయించేసుకొని అయితే మేము ఇక గంగా నది నుంచి ఇక అప్పటి నుంచి జర్నీ చేసాం కదా, నడుచుకుంటూ వెళ్ళిపోదాంలే కొద్దిసేపు అని చెప్పేసి బై వాక్ అయితే వెళ్తున్నాము. ఇక మా వాడు నడవలేడులే అని చెప్పేసి నేనైతే ఎత్తుకొని నడుస్తున్నా. ఇక అక్కడే ఫ్రెష్ అప్ స్నానం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం చూడండి. మా పాప హాయ్ చెప్తుంది. ఇది మన basara templeకి మెయిన్ ఎంట్రన్స్ అన్నట్టు. ఇక్కడ నుంచి అయితే మనము లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనకి బయట అన్ని షాప్స్ ఉంటాయి అన్నట్టు. మనకు aksharabyasam నికి కావాల్సిన సామాన్లు, పిల్లలకి ఆడుకోవాల్సినవి అలాంటివి అన్నీ బయట అయితే అమ్ముతూ ఉంటారన్నమాట. మనకు ఇప్పుడు మేము మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోదామన్న ప్లాన్తో వచ్చాం కాబట్టి ఎలాంటి రూమ్స్ అలా అయితే తీసుకోలేదు. కానీ అక్కడ రూమ్ ఫెసిలిటీ అవంతా కూడా ఉంటుంది. లాడ్జెస్, రూమ్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. ముందుగా వచ్చి ముందు రోజు స్టే చేసి కూడా ఉండొచ్చు. అలా ఏమి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. మళ్ళీ మనకు అన్నసత్రం కూడా ఉంటుంది, ఫ్రీ భోజనం కూడా ఉంటుంది. అయితే ఇక్కడ మేము మా లగేజ్ని అయితే ఇక్కడ సామాన్లు భద్రపరచు గది అని ఉంది, అక్కడ లాకర్లో అయితే సేవ్ చేసేసామన్నట్టు. I mean అక్కడ పెట్టేసి కౌంటర్లో వాళ్ళు దానికి ఛార్జ్ అయితే చేస్తారు, ఫ్రీ కాదు. అక్కడ సామాన్లను అయితే అక్కడ పెట్టేసామనండి. ఇక్కడ చూడండి, మనం అట్లా సామాన్ ఇచ్చేయగానే మనకైతే టోకెన్ ఇస్తారు. క్యూ అయితే చాలా పబ్లిక్ ఉన్నారండి. అసలు వాళ్ళని చూస్తేనే అసలు అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పబ్లిక్ ఉంటారు, ఇలా ఉంటుంది, ఇంత టై సమయం అవుతుంది అని అనుకోలేదు. లేదంటే ముందు రోజు వచ్చి స్టే చేసే వాళ్ళము, పిల్లల కంటే ఎక్కువ కాదు కదండి. అయితే saraswati దేవికి మనకి కమలాలు అంటే ఇష్టం కదా, తామర పువ్వు అంటే చాలా ఇష్టం కదా. సో తీసుకొని అమ్మవారికి అయితే సమర్పిద్దామని తీసుకున్నాను. అదే మీకు చూపిద్దామని చెప్పేసి చూ వీడియో అయితే తీశాను నేను. చూడండి, ఇది మా బాబుకైతే ఒకటి కొనిచ్చాను, అదే అమ్మవారికి సమర్పిద్దామని చెప్పేసి తీసుకొని వాడికి అది ఏంటో తెలుస్తలేదు, అయితే చెప్ చింపేస్తున్నాడు. అదే అమ్మవారికి ఇద్దాం డాడీ ఉంచు అని అంటే అని చూస్తున్నాడు. చూడండి ఒక్కసారి, ఇప్పటివరకు నేను మాటల్లో చెప్పడమే తప్ప మీకు చూపించలేదు కదా. ఒక్కసారి ఆ క్రౌడ్ చూడండి ఎలా ఉంది, కొట్టుకుంటున్నారు పబ్లిక్ అయితే. అసలు చిన్న చిన్న పిల్లలతో వచ్చారు కదా చాలామంది. మేము ఎలాగైతే పబ్లిక్ ఉండరు అనుకొని వచ్చామో చాలామంది అలాగే వచ్చి ఉంటున్నారు. ఆ పాపం చాలా ఇబ్బంది పడ్డారు. నాకు కూడా నా పరిస్థితి ఘోరం అనిపిస్తే వాళ్ళని చూసినా ఘోరమే అనిపించింది. ఎందుకంటే మాకంటే చిన్న చిన్న పిల్లలను కూడా తీసుకొని వచ్చారు పాపం. ఇది బయట నాకు సన్నాయి వాలంతోనే అప్పటికే అమ్మవారికి ప్రసాదం నివేదించి వచ్చా వస్తున్నారు వాళ్ళు, అంటే మంగళ వాయిద్యాలతోని. ఇది గర్భగుడి లోప గర్భగుడి అంటే లోపల మన టెంపుల్ విజువల్స్ అండి. మనకి యాక్చువల్గా నార్మల్ టైం అయితే అసలు మొబైల్స్ అలో చేయరు, కానీ అంత క్రౌడ్ ఉండేసరికి మొబైల్స్ అడ్మిషన్ అవంతా కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ మనకు కనిపించే టెంపుల్లోనే అమ్మవారు ఉంటారన్నమాట. అది చిన్నగా ఉండేది, అది కాలక్రమేణా కొంచెం పెద్దగా పెంచారు. కానీ పబ్లిక్ చూడండి క్యూ ఎలా ఉంది. క్యూలోనే నాకు నాలుగు గంటల సమయం పట్టిందండి పిల్లలను ఎత్తుకొని. సో ఎక్కువ వీడియో క్లిప్స్ తీయలేకపోయాను. Please watch, do subscribe.